మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది క్రేప్లా.
దర్శన్ క్వాలిటీ పెట్టికోట్. ఇది ఫ్రీ సైజ్ వస్తుందా?
ఫ్రీ సైజ్ వస్తుంది, సిక్స్ సైజ్ ఫాల్ వస్తుంది.
అచ్చా, మహాలక్ష్మి.
మహాలక్ష్మి ఉంది ఇది. లక్ష్మి ఒరిజినల్ నెంబర్ 1 క్వాలిటీ ఇది. ఫాల్లో చూడండి కలర్స్ ఉంది మీకు.
కలర్స్ ఇవన్నీ ప్యూర్ కాటన్ ఉంటుందండి.
మా సెక్షన్ చాలా నెంబర్ 1 ప్యూర్ కాటన్, 100% కాటన్ ఉంది. Copper shades, light gold, dark gold అన్ని షేడ్స్ ఉంది.
అవును, సిల్వర్.
ఇక్కడ వరకు కూడా ఉంది మీకు టిష్యూలో.
ఓకే,
టిష్యూలో కూడా 3 వెరైటీస్ ఉంది మా దగ్గర. ఈ పీసెస్లో కూడా 80 సెంటీమీటర్ అండ్ 1 మీటర్ వస్తుంది.
ఇక్కడ చూడొచ్చు.
ఈ శంకు మార్క్ లుంగి ఉంది, 30-60 size వస్తుంది.
అచ్చా, okay. 30 by 6,
ఇట్లా multi colour with special colour కూడా ఉంటుంది.
2x2 original quality. ఇందులో
ఒరిజినల్ ఉంది. ఈ లైనింగ్లో 80 సెంటీమీటర్ స్పెషల్ కలర్స్ ఉంది. All variety.
Okay, 5 5 pieces వస్తాయండి. ఇవైతే మనకి కంప్లీట్గా మ్యాచింగ్ అయితే ఇట్లా చూడండి.
Yes, 5 5 piece వస్తుంది. ఇలా
ఓన్లీ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్స్ ఉంది.
ఈ విధంగా వస్తుంది అనమాట. మొత్తం వర్క్ వచ్చేస్తుంది. ఆర్గంజా 10 పీసెస్ ఈ విధంగా.
ఆర్గంజాలా కూడా 3 వెరైటీస్ ఉంది.
ఇది హ్యాండ్స్కి వస్తుందండి వర్క్, ఈ విధంగా ఉంటుంది.
స్టార్టింగ్ అయితే 115 ఉంది, 240 వరకే ఉంది నైటీస్లో varieties.
Okay, nighties
Welcome to M.H Textile. నా పేరు జావీద్. నా అందరు కస్టమర్కే thanks. చాలామంది వీడియోస్ చూసే వస్తున్నారు. ఇంకా చాలామంది కొత్త బేరం ప్రారంభం చేసినారు. అందరిది రెస్పాన్స్ ఫీడ్బ్యాక్ చాలా మంచిగా ఉంది. అతను కూడా ఎస్పెషల్లీ వాళ్ళకు కూడా స్పెషల్ thanks. వాళ్ళు కూడా తీసుకుపోయి మళ్ళీ కొత్త కస్టమర్ పట్టుకొని వస్తున్నారు వాళ్ళు. ఈ చాలామంది కొత్త బేరం ప్రారంభం చేయడానికి ఆలోచన ఉంది. అతని గురించి నా దగ్గర వెరైటీస్ ఉంది స్పెషల్. ఇది డాలర్ పెట్టికోట్ చెప్పి ఉంది. బట్ట కూడా బాగుంది, సైజ్ ఫుల్ ఉంటుంది. ఇంకా రేట్ రీజనబుల్ ఉంది, మార్కెట్ కన్నా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ గ్యారంటీ, కలర్ గ్యారంటీ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. ఇది హైటెక్ వెరైటీ ఉంది. మినిమం నాది 35 years old shop ఉంది. 25-30 ఇయర్స్ నుంచి ఇదే అమ్ముతున్నా హైటెక్ వెరైటీ. సంక్రాంతి వస్తున్నాయి, దాని తర్వాత మ్యారేజ్ సీజన్ ఉంది. దాని గురించి అన్నిట్లో ఫుల్ స్టాక్ ఉంది. లైనింగ్లో, పెట్టికోట్లో. నాది షాప్ హోల్సేల్ ఓన్లీ. ఇంకా లైనింగ్ పెట్టికోట్లో ఫుల్ స్టాక్ ఉంటుంది. మొత్తం వీడియో చూడ మీరు. ఇంకా ఏమేమి కావాలో మొత్తం వెరైటీ చూపిస్తాను.
M.H Textiles అండి. చాలా మంది అడ్రస్ కూడా కన్ఫ్యూజ్ అవుతుందని. మదీనా సిగ్నల్ ఉంటది కదా, మదీనా సిగ్నల్ నుంచి ఇట్లా రైట్ సైడ్ మీరు చూడంగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఉంటదండి. దాని పక్కనే లైన్ లోకి మీరు కొంచెం ముందుకు వచ్చేస్తే M.H Textiles అని మీకు బోర్డు కూడా కనిపిస్తుంటది. ఇది కంప్లీట్లీ మనకి హోల్సేల్ అండి. ఇక్కడ మ్యాచింగ్స్ లో ఆల్ వెరైటీస్ దొరుకుతుంటది మీకు. పాలిస్టర్ కానీ, లైనింగ్స్ కానీ, అండ్ అలాగే బ్లౌజ్ పీసెస్ దొరుకుతుంది, శారీ పెట్టికోట్స్ ఉంటది, టిష్యూ బ్లౌజెస్ కానీ, all in one matchings the best wholesale prices లో పర్చేస్ అయితే చేసుకోవచ్చు.
all varieties మ్యాచింగ్లా
ఆన్లైన్ డెలివరీ కావాలన్నా కూడా మీకు సపోర్ట్ అయితే చేస్తారు. మినిమం 5,000 to 10,000 rupees billing అయితే ఉంటది. షాప్ కి వచ్చినా కూడా మీరు అనేది ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మన దగ్గర అసలు ప్రైజెస్ ఎలా ఉంటాయి లైనింగ్స్ లో కానీ?
ప్రైజెస్ ఆల్ డిఫరెంట్ డిఫరెంట్. లైనింగ్లో అంటే మా దగ్గర 7 వెరైటీస్ ఉంది.
ఓకే
లైనింగ్లో 7 వెరైటీస్ ఉంది అండ్ పెట్టికోట్లో 5 వెరైటీస్ ఉంది. ఇంకా ఫాల్లో 4 వెరైటీస్ ఉంది. చాలా వెరైటీస్ ఉంది. మ్యాచింగ్ సెంటర్లో ఆల్ ఐటమ్ మా దగ్గర అన్నీ దొరుకుతుంది.
ఓకే,
ఒకసారి అన్నీ ఒక్కొక్క ఐటమ్ మీకు చూపెడతా, చూసుకోండి మీరు.
ఫస్ట్ సెక్షన్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఈ సెక్షన్లో మీకు క్రేప్ ఉంది. ఫస్ట్ ఈ సెల్ఫ్లో ఉంది క్రేప్ ఉంది.
క్రేపా?
నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. దీంట్లో ఆల్ షేడ్ ఉంటుంది మీకు.
ఓకే.
లైట్ అండ్ డార్క్ క్రేప్లా ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. నెంబర్ 1 ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది, సాఫ్ట్ ఉంటుంది.
అవును, చూడొచ్చండి. ఓకే
సోఫియా సాహిల్ కంపెనీ ఇది ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది క్రేప్లా.
ఓకే, 20 మీటర్స్ వస్తుంది కదా?
20 మీటర్ తాను వస్తుంది ఇది.
ఓకే, ఎంత ప్రైస్ రేంజ్ ఉంటుంది?
ప్రైస్ మీకు 30 రూపీస్ పడుతుంది మీటర్.
30 రూపీస్ పడుతుంది మీటర్.
30 రూపీస్ పడుతుంది.
ఓకే, సో ఈ విధంగా 20 మీటర్స్ తాను ఉంటుందండి. ఇన్ కేస్ ఎవరికైనా 10 మీటర్స్ కావాలి అంటే ఇచ్చేస్తారు.
20 మీటర్ తాను వస్తుంది. 10 మీటర్ కావాలంటే కూడా ఇచ్చేస్తుంది, అట్లా ఇచ్చేస్తా.
ఓకే, కలర్స్ అయితే ఈ క్రేప్లో ఇవన్నీ.
కొన్ని క్వాంటిటీ ఎట్లా తీసుకుంటే 10 మీటర్ కూడా ఇచ్చేస్తా. కలర్ మాత్రం అయితే చాలా ఉంటుంది, 100+ కలర్ ఉంటుంది దీంట్లో.
ఓకే
చూసుకోండి కలర్స్ ఎట్లా ఉంది మీకు, లైట్ అండ్ డార్క్ అన్ని షేడ్స్ ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ సాటినా?
సైటిన్ ఉంది నెక్స్ట్.
ఓకే
సైటిన్లో ఓన్లీ 1 వెరైటీస్ ఉంది మా దగ్గర, మంచి క్వాలిటీ ఉంది ఒరిజినల్.
ఓకే, సో ఇక్కడ చూడొచ్చు, చాలా మంచి ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఈ సైటిన్ చూడండి, ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది, అన్ని కలర్స్ ఉంటుంది.
ఓకే, 50+ కలర్స్.
50+ కలర్ ఉంటుంది మీకు సైటిన్లో. ఇక్కడ కలర్ చూడండి ఇట్లా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
సైటిన్లో కూడా 20 20 మీటర్ తాను వస్తుంది. దీంట్లో కూడా 10 10 మీటర్ కావాలంటే ఇచ్చేస్తా.
ఓకే, మరి ఇది ప్రైస్ ఎట్లా పడుతుంది?
సైటిన్ 43 రూపీస్ పడుతుంది మీటర్.
43 రూపీస్ పడుతుంది. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా లైనింగ్స్లో కూడా డిఫరెంట్ వెరైటీస్.
లైనింగ్స్లో కూడా చాలా వెరైటీ చెప్పినా కదా, 7 వెరైటీస్ ఉంది మా దగ్గర లైనింగ్స్లో. లైనింగ్ మాత్రం ఇవి ఉంది, ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు. ఇది క్వాలిటీ 2.2. ఇంకా ఇది ఆఫర్లో ఇస్తున్నారు మ్యామ్.
M.H Textiles వీళ్ళ ఓన్ బ్రాండింగ్ తోనే ఉంటుందండి.
MS textile వస్తుంది,
2.0 అనమాట.
రాయ్పూర్ కంపెనీ ఉంటుంది, ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది ఇది కాటన్లో.
ఓకే, ఇది ఎంత పడుతుంది?
లైనింగ్ స్టార్టింగ్ అసలు మా దగ్గర నుంచి 18 రూపీస్ నుంచి 45 వరకే ఉంది.
18 రూపీస్ నుంచి.
18 రూపీస్ ఉంది లైనింగ్ థాన్లా మీకు.
Okay
ఒరిజినల్ ప్యూర్ కాటన్ క్వాలిటీ కూడా ఉంది, పాలిస్టర్ మిక్స్ క్వాలిటీ ఉంది. అది కూడా ఒక్కొక్క క్వాలిటీ మీకు రకాలు చూపెడతా.
ఓకే
ఇవి అయితే ప్యూర్ కాటన్ ఉంది లైనింగ్లో. ఈ section మాత్రం ప్యూర్ కాటన్ ఉంది.
okay ఓకే, ప్యూర్ కాటన్లో ఇదంతా.
దీంట్లో ఈ సెక్షన్లో ఇంకొక క్వాలిటీ ఉంది, ఇవి వైట్
ఓకే, ఇంకొక ఆహా,
డైమండ్ క్వాలిటీ వస్తుంది ఇది.
అచ్చా, ప్యూర్ క్యామ్రిక్.
ఇది ప్యూర్ క్యామ్రిక్ ఉంది, క్యామ్రిక్ ఉంది, 100% నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది ఇది.
ఓకే ఓకే, స్టార్టింగ్ అయితే 18 రూపీస్ నుంచి 45 రూపీస్ వరకు.
18 రూపీస్ నుంచి 45 వరకే ఉంటుంది మా దగ్గర క్వాలిటీ.
ఓకే, సో ఇవన్నీ కలర్స్ అండి మీకు.
లైనింగ్ మాత్రం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంది మా దగ్గర.
ఓకే
ఇలాంటి కలర్స్ ఉంది, కలర్ చూడండి, స్పెషల్ కలర్స్, లైట్ డార్క్ అన్ని షేడ్ ఉంటుంది, red, maroon, black
okay, so ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కలర్ చార్ట్ కావాలి అంటే కూడా కలర్ చార్ట్ కూడా ఉంటుందండి.
కలర్స్ కూడా మీకు ఫొటోస్ పెట్టేస్తా. ఆన్లైన్ కూడా మీరు కాల్ చేస్తే మీకు వీడియో కాల్ చేయొచ్చు. మీరు ఫోటో పెడతా, వీడియో కాల్ కూడా చేయొచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు మీరు ఆన్లైన్ కూడా.
ఓకే
ఇంకా ఒక ఐటమ్ అంటే ఈ సెక్షన్లో పెట్టికోట్ ఉంది. ఇది ఎక్కువ రేటుది పెట్టికోట్. పెట్టికోట్లో కూడా చెప్పినా కదా 7 వెరైటీస్ ఉంది మా దగ్గర.
ఓకే, ఈ పెట్టికోట్స్లో ఇంకా నార్మల్గా స్టార్టింగ్ రేంజ్ అవి కూడా ఉంటాయి.
6-7 వెరైటీస్ పెట్టికోట్లో ఉంటుంది.
ఫస్ట్
పెట్టికోట్లో 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
60 రూపీస్ దగ్గర నుంచి.
60 రూపీస్ నుంచి 155 దాకా అట్లా ఉంటుంది వెరైటీస్.
ఓకే, సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వచ్చేసాము.
నెక్స్ట్ ఈ సెక్షన్లో మీకు పాలిస్టర్ పెట్టికోట్ టవల్స్ వెరైటీస్ ఉంది. ఒకసారి వచ్చండి, ఇక్కడ పాలిస్టర్ ఉంది.
అచ్చా, ఓకే.
పాలిస్టర్లో ఇలాంటి కలర్స్ ఉంటుంది. పాలిస్టర్లో కూడా 2 వెరైటీస్ ఉంది మా దగ్గర.
సో పాలిష్లో కూడా ఇట్లా 2 క్వాలిటీస్ అయితే ఉంటాయంట. మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
క్వాలిటీ ఇచ్చేస్తా మీకు, పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇందులో కూడా ఇవన్నీ మీకు కలర్స్ అండి. మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇందులో ప్రతి దాంట్లో కూడా మీకు 100+ కలర్స్ ఉంటుంది. 20 మీటర్స్ తాను వస్తుంది అనమాట.
20 మీటర్స్ ఆన్ వస్తుంది, 20 తీసుకోవాలి.
పాలిస్టర్లో రాదా?
10 మీటర్ రాదండి, 20 తీసుకోవాలి.
ఓకే ఓకే
కలర్ చూసుకోండి ఎట్లా ఉంది, white, off white, cream shade, అన్ని రెడ్, మెరూన్, బిస్కెట్, బ్లాక్ అన్ని షేడ్ ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ వరకే ఉంది పాలిస్టర్.
ఓకే.
దీంట్లో నెక్స్ట్ క్వాలిటీలో కూడా అలాంటే ఉంటుంది మీకు సేమ్ కలర్స్, colour chart 120 ప్లస్ కలర్ ఉంటుంది దీంట్లో అవైలబుల్ ఎప్పుడైనా మా దగ్గర.
పాలిస్టర్లో ఇంకొక క్వాలిటీలో అండి. ఓకే, చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, ఇవన్నీ కూడా కలర్స్.
డిఫరెంట్ క్వాలిటీ ఉంది, డిఫరెంట్ క్వాలిటీ, ఇది డిఫరెంట్ పేరు వస్తుంది, దుల్హన్.
దుల్హన్. ఓకే
మా దగ్గర రెండు క్వాలిటీ మంచిగానే ఉంది, సూపర్ క్వాలిటీ ఉంది పాలిస్టర్లో, విత్ మీటర్ ఫోల్డ్ వస్తుంది.
ఓకే. ఇవన్నీ కూడా కలర్స్.
ఇక్కడ వరకే ఉంది కలర్స్ మొత్తం పాలిస్టర్లో.
ఓకే, అండ్ కలర్ చార్ట్ ఇందాక మీకు చెప్పాం కదండి, సో ఏ విధంగా వస్తుంది అని ఇక్కడ చూడొచ్చు. మీకు ఈ విధంగా కలర్ చార్ట్ ఉంటుంది.
కలర్ చార్ట్ ఉంటుంది, 300 వరకే కలర్ ఉంటుంది,
1 దగ్గర నుంచి ఇదిగోండి ఇట్లా మీకు 180, 240, ఇదిగోండి 300 కలర్స్ ఉంటాయండి.
300 వరకు కలర్ ఉంటుంది కలర్ చార్ట్.
అండ్ మనకి పాలిస్టర్లో కానీ కాటన్లో కానీ ఎట్లా కూడా మీకు 300 కలర్స్ ఉంటాయి.
మీరు ఫోన్ కూడా చేస్తే వాట్సాప్ మీద ఇది చార్ట్ కూడా మేము పెడతా, దీంట్లో కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
ఓకే ఓకే భయ్యా.
సెక్షన్లో మీకు పెట్టికోట్ ఉంది, సారీ పెట్టికోట్ ఎక్కువ నడుస్తుంది, దీని పేరు దర్శన్ ఉంది.
శారీ పెట్టికోట్సా? దర్శన్.
పెట్టికోట్ చెప్పినా కదా 60 నుంచి 55 వరకే ఉంది, 6 to 7 varieties పెట్టికోట్లో ఉంటుంది.
ఓకే, 60 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అంట. ఓకే, దర్శన్ క్వాలిటీ పెట్టికోట్. ఇది ఫ్రీ సైజ్ వస్తుందా?
ఫ్రీ సైజ్ వస్తుంది, ఇది ఎక్సెల్ సైజ్, ఇది ఫ్రీ సైజ్.
ఓకే, ఇది ఇప్పుడు కస్టమర్స్ ఎలా పర్చేస్ చేయాలి అంటే అన్ని తీసుకోవచ్చా లేకపోతే
క్వాంటిటీ మాత్రం అయితే హోల్సేల్ అని కదా, క్వాంటిటీ తీసుకోవాలా మినిమం అయితే 20-25 పీస్ అట్లా.
శారీ పెట్టికోట్స్లో అంటే కలర్కి కలిపి కూడా 25 పీస్ తీసుకోవచ్చు.
సారీ పెట్టికోట్ ఆన్లైన్ ఆర్డర్ ఇస్తే మిక్స్ కలర్ ఇచ్చేస్తా మీకు, మిక్స్ కలర్ ఇచ్చేస్తా.
అచ్చా,
ఇలాంటి కలర్ ఉంటుంది, కలర్కి 6 6 పీస్ కావాలంటే 6 3 1 2 ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు.
ఓకే, మినిమం అయితే 25 పీస్.
25 తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇందులో XXL కావాలంటే కూడా ఉంటుందా?
డబల్ XL size కూడా ఉంది, ఈ క్వాలిటీ లేదు, కొంచెం క్వాలిటీ తేడా ఉంది, దీనికంటే బెటర్ క్వాలిటీ ఉంది XXL.
అచ్చా, Okay ఓకే.
ఆ వెరైటీస్ కూడా ఉంది. ఇక్కడ వరకే మొత్తం ఇవి దర్శన్, దీని పేరు ఫ్రీ సైజ్లా సారీ వెరీ గుడ్.
ఇవన్నీ ఫ్రీ సైజ్లో దర్శన్లో మీకు శారీ పెట్టికోట్స్. ఇప్పుడు ఇంకో సెక్షన్లోకి వచ్చేసాము.
ఈ సెక్షన్లో మీకు ఫాల్స్ ఉంది, పెద్ద ఫాల్స్ సైజ్ ఉంది, ఇది బిగ్ సైజ్ ఫాల్ వస్తుంది.
అచ్చా, మహాలక్ష్మి.
మహాలక్ష్మి ఉంది, ఇది Lakshmi fall big size ఉంది.
Okay, Lakshmi pearls big size.
ఫాల్లో కూడా 3-4 వెరైటీస్ ఉంది మా దగ్గర.
ఓకే, ఫాల్లో అంటే స్మాల్ సైజ్ ఎట్లుంటుంది, బిగ్ సైజ్ ఎట్లుంటుంది?
స్మాల్ సైజ్ ఉంది, మీడియం సైజ్ ఉంది, ఇంకా బిగ్ సైజ్ ఇది 3 సైజ్ వస్తుంది ఫాల్లో మీకు.
ఓకే,
ఫాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంది మీకు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంది.
ప్రైజెస్ ఎట్లా ఉంటాయి? డిఫరెంట్.
ఇంకా నెక్స్ట్ ఈ సెక్షన్లో క్వాలిటీ ఐటమ్ లైనింగ్ ఉంది, కషిష్, దీని పేరు కషిష్ ఉంది. ఇది కూడా ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు.
కషిష్.
ఇది కొంచెం కాటన్ పాలిస్టర్ మిక్స్ ఉంటుంది, ఇది క్వాలిటీ
అచ్చా, ఓకే. కాటనా? అచ్చా, okay okay. Cotton polyester mix, Kashish lining.
cotton polyester mix ఉంది కషిష్లా. ఇందులో కూడా ఎన్ని కలర్స్ ఉంటుంది, 100 కలర్ ఉంటుంది కషిష్లా.
Okay ఓకే. ఇది కూడా 20 మీటర్స్, 20 మీటర్ తాను వస్తుంది.
20 మీటర్ తాను వస్తుంది ఇది కూడా.
ఓకే, ఇవన్నీ కలర్స్ అండి మొత్తం కూడా. ఇటు కూడా అవేనా ఇవన్నీ?
ఇవి డిఫరెంట్ క్వాలిటీ లైనింగ్ మళ్ళీ ఇది ఇంకొక రకాలైంది లైనింగ్లో చెప్పినా కదా 7 వెరైటీస్ అంటే ఇది ఒక రకాలు ఉంది.
ఇది ఇంకొక different. ఓకే
దీని పేరు ఆల్ is well ఉంది, All is well.
okay, all is well. Okay, ఇది 10 మీటర్స్ వస్తుందా?
ఇది 24 మీటర్, 20 మీటర్ ఇది కూడా.
అచ్చా, ఓకే. ఇట్లా Different different.
ఈ quality మాత్రం తానే తీసుకోవాలి. ఇంకా next ఈ సెక్షన్లో ఇవి పాప్లిన్ ఉంది, పెట్టికోట్ Cloth ఇది.
Okay, poplin quality. అచ్చా, ఓకే.
ఇవి పెట్టికోట్ క్లాత్ వస్తుంది. పెట్టికోట్ చూపెట్టినా కదా, సేమ్ అదే క్లాత్ ఉంటుంది.
అవును. అచ్చా, ఓకే ఓకే.
తులసి గోల్డ్ ఇది ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది పాప్లిన్లా.
Original quality.
ఇప్పుడు కొన్ని అవి టైలరింగ్ అట్లా యూసింగ్ చేస్తారు కదా, అవి స్టిచ్చింగ్ ట్రైనింగ్కి అట్లా వెళ్తారు, ట్రైనింగ్కి కూడా వెళ్తారు, స్టిచ్చింగ్ కూడా చేసి ఇంట్లో కూడా అమ్మవచ్చు మీరు, అట్లా తీసుకోవచ్చు.
చాలా అవును. చాలా మంది అంటే అవును.
తాను 24 మీటర్ తాను వస్తుంది.
ఓకే, 24 మీటర్స్.
దీంట్లో కావాలంటే ఆఫ్ ఆఫ్ చేసి ఇచ్చేస్తాం మీకు.
అచ్చా, ఓకే.
పాప్లిన్లో కూడా 2 వెరైటీస్ ఉంటుంది మా దగ్గర.
2.
నెక్స్ట్ ఈ సెక్షన్లో మీకు పెట్టికోట్ ఫాల్స్ లైనింగ్ ఉంది, ఒకసారి వచ్చి నేను చూపెడతాను మీకు.
ఓకే.
పెట్టికోట్ మాత్రం ఇది ఒక క్వాలిటీ ఉంది. పెట్టికోట్లో చెప్పినా కదా, ఇందులో కూడా 6-7 వెరైటీస్ ఉంది. ఈ క్వాలిటీ ఉంది పెట్టికోట్లో, సూపర్ డైమండ్ పేరు దీనిది, క్వాలిటీ ఉంది.
ఇది ఇంకొక క్వాలిటీ. ఓకే.
ఇంకా XXL కూడా ఈ సెక్షన్లోనే దొరుకుతుంది మీకు.
అచ్చా, మీకు స్టార్టింగ్ అయితే 60 రూపీస్ నుంచి 150.
ఈ క్వాలిటీలో 60 రూపీస్ 155 వరకే ఉంది పెట్టికోట్ మాత్రం మా దగ్గర.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఈ కలర్స్ చూడండి, అన్ని పెట్టికోట్ల కలర్స్ ఉంది మా దగ్గర.
అచ్చా, ఓకే.
చాలా కలర్స్ ఉంటుంది. అన్ని ఐటమ్ ఏదైనా తీసుకుంటే అన్ని ఐటెంలో చాలా వెరైటీస్ ఉంటుంది.
బల్క్గా కావాలి అంటే కూడా దొరుకుతాయండి.
ఎప్పుడైనా బల్క్గానే తీసుకోవాలి. హోల్సేల్ అంటే చాలా పెట్టాలి కదా వెరైటీస్, అందుకే చాలా ఉంది మా షాప్లో వెరైటీస్.
అవును. ఓకే. సో ఇవి
ఏదైనా తక్కువ పడదు, ఎప్పుడైనా వస్తే మా దగ్గర ఎక్కువనే ఉంటుంది వెరైటీస్. ఇంకా నెక్స్ట్ ఈ సెక్షన్లో మీడియం సైజ్ ఫాల్ చెప్పినా కదా లక్ష్మీలా, ఇది లక్ష్మీ మీడియం సైజ్ ఉంది.
అవును. Okay.
Lakshmi original number 1 quality ఇది. ఫాల్లో చూడండి కలర్స్ ఉంది మీకు, రాణి పింక్, రెడ్, మెరూన్, గ్రీన్ అన్ని
కలర్స్ ఇవన్నీ. అచ్చా, ఓకే. ఇందులో కూడా మీకు small size, medium size, big size falls ఉన్నాయి. ప్రైస్ కావాలంటే ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ చెప్పేస్తారు.
ఫాల్స్ 3. కాంటాక్ట్ చేయండి, చెప్తా మీకు అన్ని వెరైటీస్.
ఓకే భయ్య.
అండ్ ఫాల్లో మీకు ఇంకొక ఆప్షన్ ఇట్లా ఉంది, మిక్సింగ్ ఫాల్ ఉంది ఇట్లా మిక్సింగ్.
ఆహా, మిక్సింగ్ ఫాల్సా?
కొన్ని ఇప్పుడు కొత్త వాళ్ళు స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి కొంచెం మంచి ఉంటుంది ఇలాంటి.
అవును.
ఇట్లా షర్ట్ తీసుకోవచ్చు, అన్నీ కలిపి ఉంటుంది మిక్సింగ్ కలర్.
అచ్చా, ఓకే. ఈ విధంగా ఆహా, ఓకే.
10 డజన్ షర్ట్ వస్తుంది ఫాల్, లక్ష్మీ క్వాలిటీ ఉంటుంది ఒరిజినల్. ఇట్లా అన్ని మిక్స్ కలర్ వస్తుంది.
ఓకే భయ్య. నెక్స్ట్ పెట్టికోట్స్లోనా?
నెక్స్ట్ ఇవి పెట్టికోట్ XXL size ఉంది, XXL చాలా పెద్ద ఉంటుంది సైజ్.
XXL size. Okay. క్వాలిటీ కూడా పాపులేనా?
పాప్లిన్ క్వాలిటీ ఉంది ఒరిజినల్, సూపర్ క్వాలిటీ ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది, colour guarantee.
ఓకే, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఓకే భయ్య.
XXL size.
Okay,
XXL ఒకసారి కలర్ చూడండి, ఇక్కడ అన్ని కలర్.
ఇవన్నీ కలర్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి చూసుకుంటే ఇక్కడ కూడా లైనింగ్స్లో ఇంకొక డిఫరెంటా?
లైనింగ్లో ఇంకొక డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీని పేరు సీక్రెట్ ఉంది, సీక్రెట్ పేరు ఉంది.
సీక్రెట్ అండి. చూడండి ఎంత బాగుందో. సీక్రెట్ 100% కాటన్, 100% ప్యూర్ కాటన్ ఉంటుంది.
100% కాటన్ ఉంది, ఇవి ప్యూర్ కాటన్ ఉంది. ఒకసారి కలర్ చూడండి, అన్ని స్పెషల్ కలర్స్ ఉంది, light colour, dark colours, all shade ఉంటుంది.
ఓకే okay, అవును. so
Pink shade, maroon, ఇక్కడ వరకే ఉంది మొత్తం కలర్స్.
light and డార్క్లో అన్ని కలర్స్ కూడా ఉంటాయి. ఓకే,
నెక్స్ట్ ఇది ఒక ఫాల్ ఉంది, దీని పేరు నైగ్రా ఉంది.
నైగ్రా.
ఇది కూడా ఒరిజినల్ క్వాలిటీ ఉంది, లక్ష్మి కంటే కొంచెం బెటర్ ఉంటుంది ఈ క్వాలిటీ.
అచ్చా, ఓకే.
కానీ మాత్రం నా మార్కెట్లో అంటే లక్ష్మీనే ఎక్కువ నడుస్తుంది, లక్ష్మి కంటే కొంచెం బెటర్ ఉంటుంది ఈ క్వాలిటీ.
అవును. అచ్చా, ఓకే. అంటే ఫాల్స్లో కూడా డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉంటాయి.
నైగ్రా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది, క్వాలిటీ ఉంటుంది.
ఓకే. సో ఈ
దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉంది, లైట్ చార్ట్, డార్క్ చార్ట్. ఇప్పుడు లైట్ చార్ట్ వచ్చింది, లైట్ చార్ట్ ఎక్కువ నడుస్తుంది.
అవును.
ఇలాంటి షేడ్స్ ఇక్కడ ఉంది, light shade, dark shade.
Okay, light and dark shades అన్ని షేడ్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మనకి కంప్లీట్గా ఈ సెక్షన్లో ఫాల్స్ ఉన్నాయి, శారీ పెట్టికోట్స్లో కూడా డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి అండ్ లైనింగ్స్లో కూడా డిఫరెంట్ క్వాలిటీ కూడా చూసాం కదా.
Linings కూడా ఉంది.
సో నెక్స్ట్ ఇంకో సెక్షన్లోకి వచ్చేసామండి. ఈ సెక్షన్స్లో కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ లైనింగ్స్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అండ్ అలాగే లుంగీస్, టవల్స్, కర్చీఫ్స్ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంటాయి.
టిష్యూ తాన్ వెరైటీస్ ఉంది, పట్టు తాన్ అన్ని వెరైటీస్ ఉంది.
ఓకే.
ఒకసారి చూడండి ఈ సెక్షన్లో.
ఓకే.
ఫస్ట్ మాత్రం అయితే ఈ సెక్షన్లో ఈ లైనింగ్ ఉంది. ఈ లైనింగ్ పేరు హైటెక్ ఉంది. Life is beautiful.
Hitech.
Yes, hitech life is beautiful ఉంది.
Okay.
ఇది చాలా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మా సెక్షన్ది.
ప్యూర్ కాటన్ ఉంటుందండి.
చాలా number 1 pure cotton, 100% cotton ఉంది. Colour Guarantee.
okay. 20 metres తాను వస్తుంది అనమాట.
20 మీటర్ తాను వస్తుంది. దీంట్లో 10 10 మీటర్ కూడా వెరైటీస్ ఉంటుంది. ఎటు సైడ్ ఉంది ఆఫ్ చేసి
10 10 మీటర్స్లో కూడా. ఓకే. ఓకే. ఎన్ని కలర్స్ టోటల్గా మీకు మొత్తం కూడా ఇవన్నీ కూడా హైటెక్ లైఫ్ is బ్యూటిఫుల్లో మీకు కలర్స్.
ఇవి 10 10 మీటర్ కలర్స్ ఉంటుంది. ఇట్లాంటివి అన్ని 10 10 మీటర్ రెడీ తాను వస్తుంది.
అచ్చా. ఓకే.
ఈ నెంబర్ 1 క్వాలిటీ మా షాప్ది ఇది. హైటెక్ అంటే చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది, ఎక్కువ నడుస్తుంది ఇది చాలా.
ఓకే. ఓకే భయ్యా. సో లైనింగ్స్లో అయితే ఇవండి వెరైటీస్.
కలర్స్ ఉంది దీంట్లో. లైనింగ్లో ఈ వెరైటీస్ కాటన్ పాలిస్టర్ మిక్స్
కంప్లీట్గా మనకి కాటన్ ఉంటుంది, పాలిస్టర్ కానీ సాటిన్, క్రేప్ ఇట్లా అన్ని వెరైటీస్ ఉంటాయండి లైనింగ్స్లో కూడా. ఒకసారి బ్లౌజ్ పీసెస్ టిష్యూ కదా, అదే.
ఇవి వెరైటీస్ ఉంది. టిష్యూ ఉంది. టిష్యూలో చూడండి కలర్స్ ఉంది మీకు, షేడ్స్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ ఉంది. Gold shades, copper shades, light gold, dark gold అన్ని షేడ్స్ ఉంది.
అవును, silver.
ఇక్కడ వరకు కూడా ఉంది మీకు టిష్యూలో.
Okay.
టిష్యూలో కూడా 3 వెరైటీస్ ఉంది మా దగ్గర, రకాలు ఉంది different Different.
3 varieties. Okay.
Yes,
Starting ఎంత నుంచి ఉంటుంది టిష్యూస్లో?
టిష్యూలో మీకు 35 రూపీస్ నుంచి ఉంది.
35 రూపీస్ నుంచి.
35 రూపీస్ నుంచి 55 వరకే ఉంది వెరైటీస్ టిష్యూలో.
ఓకే. ఓకే.
అండ్ 80 సెంటీమీటర్ 1 మీటర్ ముక్కలు కూడా ఉంటుంది మీకు టిష్యూలో.
అవును.
ఇట్లా స్పెషల్ కలర్స్ కూడా దొరుకుతుంది దీంట్లో, మల్టీ కలర్స్, సిల్వర్ కలర్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది colours.
Okay.
80 cut and 1 metre, 25 piece 80 cut and 1 metre ఉంటుంది.
80. అచ్చా. ఓకే.
25 పీస్ బెండల్ బెండల్ వస్తుంది ఇది.
ఓకే.
టిష్యూ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇవి పట్టు బ్లౌజ్ పీస్ ఉంది, పట్టు బ్లౌజ్ పీస్ ఉంది.
పట్టు బ్లౌజెస్ అండి,
ఈ పీసెస్లో కూడా 80 సెంటీమీటర్ అండ్ 1 మీటర్ దొరుకుతుంది.
ఇక్కడ చూడొచ్చు. ఓకే.
ఇంకా థాన్లా కూడా ఉంది వెరైటీస్, పట్టులానే థాన్లా కూడా 2 వెరైటీస్ ఉంది మా దగ్గర.
పట్టులో. ఓకే.
మగ్గం వర్క్ కోసం తీసుకోవచ్చు, కంప్యూటర్ వర్క్ చేయొచ్చు, చాలా మంచి ఉంటుంది.
ఓకే. చాలా మంచిగా ఉంటుంది.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది,
ఇక్కడ ఉంటుంది ఈ విధంగా చూడండి. ఓకే భయ్యా. సో ఇందులో కూడా ఇవన్నీ కలర్స్ జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాం, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి.
కలర్స్ ఉంది, వెరైటీస్ చాలా ఉంటుంది. కలర్స్ మాత్రం కూడా ఎప్పుడైనా చాలా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
చెప్పినా కదా సిల్వర్ కలర్ కూడా ఉంది స్పెషల్. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇలాంటి 3 మోడల్ ఉంటుంది దీంట్లో. Gold shades, multi colour and silver టిష్యూలో 25 25 పీస్ బెండల్ ఉంటాయి.
okay.
ఇంకా నెక్స్ట్ ఈ సెక్షన్లో మీకు లుంగీస్ ఉంది.
ఓకే. ఇక్కడ చూడండి.
ఈ శంకు మార్క్ లుంగి ఉంది.
ఓకే.
లుంగీలో కూడా ఒక 3 వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇట్లా 2 Metre 225 ఎట్లా ఉంటుంది, 2 మీటర్ 2 బావు.
Okay. ఓకే. 2 మీటర్ 225 మీటర్ అట్లా వస్తుందా?
ఎస్,
ఓకే. ఎన్ని పీసెస్ వస్తాయి ఇది మనకి బండల్కి?
లుంగీలో 20 పీస్ బెండల్ ఉంది. 5 పీస్ 6 పీస్ అట్లా కావాలంటే తీసుకోవచ్చు మీరు. ఇట్లా బెండల్ బెండల్ వస్తుంది మీకు
ఓకే. అచ్చా. ఓకే. ఇందులో మనకి రేంజ్ ఎలా ఉంటుంది స్టార్టింగ్?
లుంగీలో. రేంజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది మీకు.
ఓకే.
రేంజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది లుంగిలో కూడా. అండ్ నెక్స్ట్ ఈ సెక్షన్లో టవల్స్ వెరైటీస్ ఉంది మీకు.
టవల్సా?
కాటన్లో 100% కాటన్ వెరైటీస్ ఉంది.
అచ్చా, ఓకే.
30-60 సైజ్ వస్తుంది.
30 by 60.
Yes, నెక్స్ట్ ఉంటుంది దానికంటే బిగ్ సైజ్ ఇది 36-72.
and next వచ్చేసరికి కొన్ని 36 72 ఇట్లా. ఓకే, ఇవి మనకి 6 6 పీసెస్ వస్తాయండి కంప్లీట్గా.
12 పీస్ ప్యాకెట్ వస్తుంది, 6 పీస్ ప్యాకెట్ వస్తుంది మీకు. ఇంకా వెరైటీస్ ఉంది టవల్లో కూడా, 4-5 వెరైటీస్ ఉంది.
ఓకే.
కాటన్ టవల్స్ అండ్ టర్కీ టవల్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. టర్కీ టవల్లో బిగ్ సైజ్ కూడా ఉంది మీకు.
ఓకే. అండ్ నెక్స్ట్ కర్చీఫ్స్ కూడా ఉన్నట్టు.
కర్చిప్స్ కూడా వెరైటీస్ ఉంది మా దగ్గర చూడండి ఒకసారి ఇక్కడ.
ఓకే, ఈ విధంగా కర్చీఫ్స్ కూడా ఉన్నాయండి.
కర్చిప్స్ కూడా ఉంది, లేడీస్ నైప్కిన్ ఉంది, చిన్న పిల్లలు కూడా నైప్కిన్స్ ఉంది.
మొత్తం వైట్ కావాలా? ఓకే.
అవి కావాలంటే స్కూల్కి అట్లా వేయడానికి స్కూల్ బ్యాగ్లో అట్లా వేస్తారు కదా, వెరైటీస్ కూడా ఉంది కర్చిప్స్లో వెరైటీస్.
ఓకే.
టర్కీ టవల్లో మా దగ్గర 40 రూపీస్ నుంచి 200 వరకే ఉంది వెరైటీస్ ఉంది. ప్లస్ సైజ్ వైస్ ఉంది మీకు. టర్కీ టవల్లో ఇలాంటి వెరైటీస్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
6-6 పీస్ ప్యాకెట్ వస్తుంది. ఇట్లా బిగ్ సైజ్ కూడా ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి కలర్స్ ఉంది. ఇది చాలా పెద్ద సైజ్ ఉంటుంది టర్కీ టవల్స్లో.
Okay ఓకే
ఒక కలర్కి 6-6 పీస్ ప్యాకెట్ వస్తుంది టర్కీ టవల్లో.
okay okay.
40 Rupees నుంచి 200 వరకే ఉంది టర్కీ టవల్స్.
40 రూపీస్ నుంచి 200 రూపీస్ వరకు.
200 వరకే ఉంది టర్కీ టవల్స్లో. With Size wise quality ఉంది అండ్ ప్రైస్ ఉంది మీకు.
okay.
మీకు ఫోన్ చేస్తే మీరు వాట్సాప్ పెట్టేస్తా మీకు ఆల్ వెరైటీస్. అండ్ పెట్టికోట్లో చెప్పినా కదా మీకు కేసీమిట్ లంగాలు ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఇవి ఉంటుంది. ఇలాంటి 60 రూపీస్ ఇది.
60 రూపీస్. ఓకే.
ఇలాంటి మల్టీ కలర్స్ వస్తుంది. 20 పీస్ బండల్ వస్తుంది ఇది.
20 పీస్ బండలా?
20 పీస్ బండల్ వస్తుంది.
ఓకే.
ఇంకా టవల్లో ఇది ఒక వెరైటీస్ ఉంటుంది. కాటన్ టవల్స్ ఇది కాటన్లో ఉంటుంది.
కాటనా?
ఇది 20 పీస్ బండల్ వస్తుంది. దీంట్లో కూడా 4 సైజ్ వస్తుంది.
4 సైజెస్ వస్తుంది.
4 సైజెస్ వస్తుంది.
అంటే మనకి టవల్స్లో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు.
స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకే ఉంటుంది. లార్జ్ సైజ్ వరకే
ఓకే. బ్లౌజ్ పీసెస్కి వెళ్ళిపోదామండి. ఇక్కడ మనకి బ్లౌజ్ పీసెస్లో కూడా మనకి తక్కువ రేట్ నుంచి స్టార్టింగ్ రేట్ నుంచి
స్టార్టింగ్ నుంచి ఉంది లాస్ట్ దాకా అన్ని వెరైటీస్ చూపెడతా మీకు. బ్లౌజ్ పీసెస్ ఉంది, 80 centimetre and 1 metre lining కూడా ఉంటుంది. బ్లౌజ్ పీస్లో ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి చూడండి మీరు, మల్టీ కలర్స్ బ్లౌజ్ ఉంది, 1 మీటర్ ఉంది. ఇది ఫెమినా, ఇది స్వాస్తిక్ ఫెమినా ఉంటుంది.
1 మీటరా? ఓకే, ఫెమినాది.
ఒరిజినల్ క్వాలిటీ ఉంది.
ఓకే
ఇట్లా multi colour with special colour కూడా ఉంటుంది.
ఓకే, లైట్ కలర్స్లో.
Light colour and dark colour chart వస్తుంది. 50-50 పీస్ బెండల్ వస్తుంది ఇది.
అచ్చా, ఓకే. అసలు బ్లౌజ్ పీసెస్లో స్టార్టింగ్ రేంజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
బ్లౌజ్ పీసెస్లో మా దగ్గర చూడండి ఇప్పుడు పాలిస్టర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది. 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
6 రూపీస్ నుంచి
6 రూపీస్ నుంచి 112 వరకే ఉంది బ్లౌజ్ పీస్లో వెరైటీస్.
112 రూపాయల వరకు.
112 దాకా ఉంది.
ఓకే. సో కొన్ని శాంపిల్స్ అయితే ఇక్కడ చూసాం కదా, మనకి ఈ విధంగా ఏబీ కలర్ చార్ట్ అనేది ఉంటుంది.
ఆ కలర్ చార్ట్ కూడా వస్తుంది మీకు బ్లౌజ్లో వెరైటీస్.
అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి.
ఇది 2x2 original quality ఉంది.
ఓకే, 2x2 original quality. ఇందులో కూడా మనకి AB colour chart.
ఒరిజినల్ ఉంది. A chart B chart వస్తుంది.
Okay ఓకే, మీకు కావాలంటే 50 కూడా తీసుకోవచ్చు అండి.
100 colour వస్తుంది ఇట్లా. 50 కూడా తీసుకోవచ్చు.
50 పీసెస్ ఉంటుంది.
దాంట్లో స్పెషల్ కలర్ ఉంటుంది. Red, maroon, green, white, black ఇట్లా ఉంటుంది.
okay, 2x2 pieces అంటారు కదా, మనకి 1 metre.
2x2 original quality ఉంది ఇది.
ఓకే భయ్యా.
సో నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ కలర్స్లో ఇందాక సార్ చెప్పారు కదా, భయ్యా చెప్పారు కదా, మల్టీ కలర్స్లో ఇట్లా
లైనింగ్ వెరైటీస్ ఉంది. ఇది 80 సెంటీమీటర్ అండ్ 1 మీటర్ ఆ వెరైటీస్ కూడా ఉంటుంది. అండ్ స్పెషల్ కలర్ ఉంది లైనింగ్లా, ఎట్ సైడ్ ఉంది.
ఇక్కడ చూడండి. ఓకే
ఈ లైనింగ్లో 80 సెంటీమీటర్ స్పెషల్ కలర్స్ ఉంది. All varieties.
Okay, 5 5 pieces వస్తాయండి ఇవైతే మనకి కంప్లీట్గా మ్యాచింగ్ అయితే ఇట్లా చూడండి, 5 5 కలర్లు మ్యాచింగ్ వస్తుంది అనమాట.
Yes, 5 5 piece వస్తుంది ఇలా.
సో మీకు స్టార్టింగ్ అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్.
ఇది ఒక క్వాలిటీ ఉంటుంది. 6 రూపీస్ నుంచి ఉంది మా దగ్గర స్టార్టింగ్ అయితే.
ఓకే ఓకే
కలర్స్ 112 వరకే ఉంది. ఇలాంటి కలర్స్ ఉంటుంది మీకు.
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, కలర్ మ్యాచింగ్ సెట్స్.
కలర్ చూడండి,
ఇవన్నీ కూడా కలర్ మ్యాచింగ్ సెట్స్ అన్నమాట. లేదు మీకు ఇట్లా సింగిల్గా కలర్ మ్యాచింగ్ కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఈ విధంగా మనకి మెరూన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, black, green, white, special colours కూడా ఉంటాయి. అండ్ ఇందులో మీకు ఇంకా కొంచెం మంచిగా క్వాలిటీ కావాలి అనుకున్నా కూడా
ఇవి 2x2 ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. గౌరీ ఉంది, డిఏ గౌరీ, ఇది డిఏ గౌరీ.
గౌరీ. ఓకే, ఇక్కడ చూడండి.
దాంట్లో స్పెషల్ కలర్స్ అండ్ మల్టీ కలర్ వస్తుంది.
అచ్చా, ఓకే. సో బ్లౌజ్ పీసెస్లో ఇవ్వండి మొత్తం కూడా. ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంటాయి.
తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. ఈ వెరైటీస్ ఉంది. ఇంకొకటి 1 మీటర్ల బ్లౌజ్ పీస్లా ఇది ఒక వెరైటీస్ ఉంది.
ఓకే,
ప్లాటినం దీని పేరు. ఇది కూడా మంచిగా ఉంది.
ప్లాటినం.
ఒరిజినల్ రూబియా కంపెనీ ఉంది, ఒరిజినల్ క్వాలిటీ ఉంది 1 మీటర్ల.
ఓకే, సో బ్లౌజ్ పీసెస్లో ప్లెయిన్లో ఇట్లా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బెనారసి కాటన్ బ్లౌజెస్.
బనారస్ బ్లౌజ్ ఉంది, కాటన్ది కలంకారీ అట్లా ఆ వెరైటీస్ కూడా ఉంది. అది కూడా మీకు చూపెడతా ఒకసారి.
ఓకే,
అరవింద్ ఉంటుంది, గౌరీ ఉంటుంది, రూబీ ఉన్నాయి, అన్నీ చకోరీ ఉంటుంది, బీడీ షాన్లీ ఉంది, చాలా వెరైటీస్ ఉంటుంది బ్లౌజ్లా.
సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్లో చెప్పాం కదండి ఇందాక, మనకి ప్రింటెడ్ వస్తుంది, బెనారసి వస్తుంది, అట్లా వస్తాయి అనమాట. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి ఎంత రేట్ నుంచి ఉంటాయని?
25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది బ్లౌజ్ పీసెస్లా.
25 రూపీస్ నుంచి. ఓకే,
ఇవి చూడండి, 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, మంచిగా సేల్ అవుతుంది.
ఎన్ని పీసెస్ వస్తాయి?
ఫంక్షన్లో అట్లా 12 పీస్ ప్యాక్ వస్తుంది.
12 పీసెస్. మీటర్ అయితే 1 మీటరా?
12 పీసెస్ 1 మీటర్ ఉంది.
1 మీటర్ ఓన్లీ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్స్ ఉంది, వెరైటీస్ ఉంది,
అండ్ మీకు సింగిల్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా కొంచెం మీకు 25, 30, 35 రేంజ్లో ఇలా కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
వెరైటీస్ తీసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మీకు కాటన్, ప్రింటెడ్ కాటన్ వస్తుంది అనమాట. 25 పీస్ వస్తుంది, 80 సెంటీమీటర్స్లో.
80 సెంటీమీటర్ ఉంటుంది దీంట్లో, 1 మీటర్ కూడా ఉంటుంది మీకు.
1 మీటర్ కూడా ఉంటుందా? ఓకే, ఇందులో ఎంత ఉంటుంది?
25 పీస్ బెండల్ ఉంది అండ్ 12 పీస్ బెండల్ ఉంది. 60 రూపీస్ నుంచి 75 వరకే ఉంటుంది, 75 వరకే ఉంటుంది.
60 నుంచి 75 వరకు. అండ్ అందులోనే మీకు ఎస్పెషల్ బ్లాక్ కాంబినేషన్లో కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్ కూడా వస్తుంది బ్లాక్ కాంబినేషన్లో, ఇట్లా కూడా ఉంటాయండి. నెక్స్ట్
ఇట్లా ఉంది 12 పీస్ బెండల్ ఉంది సేమ్ దాంట్లో అదే క్వాలిటీలో.
ఓకే, అవును, ఓకే, సెల్ఫ్గా ఇట్లా.
ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా వస్తుంది మీకు, క్లాత్ మీద వర్క్ లాగా ఇవి చికెన్ సెల్ఫ్ డిజైన్ ఉంది ఇవి.
ఓకే
ఇంకా నెక్స్ట్ ఈ ఐటమ్ ఉంది దాంట్లో, ఇది కూడా ఎక్కువ నడుస్తుంది. ఇది ఈ క్వాలిటీ బెనారస్ టైప్ ఉంది.
ఓకే, బెనారస్ టైప్ ఉంటుందండి, కొంచెం డిఫరెంట్.
దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంది అండ్ డిజైన్స్ కలర్స్ ఉంటుంది మీకు.
ఓకే, 10 10 పీసెస్ వస్తాయి ఇట్లా ఈ విధంగా.
10 10 పీస్ ప్యాక్ వస్తుంది. ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, అన్ని మల్టీ కలర్స్ మల్టీ డిజైన్స్ ఇట్లా ఉంటుంది మీకు.
ఓకే ఓకే, 1 మీటర్ 80 సెంటీమీటర్స్ మీకు ఎట్లా కావాలంటే అట్లా ఉంటుందండి.
1 మీటర్ 80 సెంటీమీటర్ ఉంటుంది మీకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడొచ్చు అనమాట. కంప్లీట్గా మనకి మొత్తం కూడా జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా ఇక్కడ చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట. మొత్తం వర్క్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో.
ఓకే భయ్యా. సో ఇందులో ఎన్ని వస్తాయి మనకి కలర్స్ అని?
12 పీస్ వస్తుంది, 12 కలర్ వస్తుంది ఇట్లా మల్టీ కలర్స్.
12 పీసా? ఓకే. ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఇవి 110 రూపీస్ పడుతుంది.
110 రూపీస్ పడుతుంది అంతేనండి. చాలా మంచిగా ఈజీగా 200.
1 మీటర్ ఉంటుంది, ఈజీగా అమ్మొచ్చు 200.
అవును అవును, 200కి సేల్ చేయొచ్చు.
చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు అందులోనే చికెన్ వర్క్ అండి. కాటన్ బేస్ మీద చికెన్ వర్క్ వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు 12 పీసెస్
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం. ఇది వెరైటీస్ ప్యూర్ కాటన్ ఉంటుంది, రియాన్ కాటన్ అసలు ఇది ఫ్యాబ్రిక్ పేరు రియాన్ ఫ్యాబ్రిక్ ఉంది.
ప్యూర్ కాటన్ మీద వస్తుంది. అవును. ఓకే ఓకే. చూడండి ఈ విధంగా ఉంటుంది.
సూపర్ క్వాలిటీ ఉంటుంది.
1 మీటర్.
1 మీటర్ ఉంది ఇది కూడా.
ఓకే భయ్యా, అంతే.
100 రూపీస్ పడుతుంది ఇది.
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇదైతే మనకి 1 మీటర్ వస్తుంది అనమాట. 15 పీసెస్ వస్తుంది. డిజైనర్ బ్లౌజెస్ అంటారు కదా, సో ఈ విధంగా హ్యాండ్స్కి మొత్తం కూడా వర్క్ వస్తుందండి.
వర్క్ వస్తుంది ఇది.
ఈ విధంగా వర్క్ వస్తుంది. ఒక డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇట్లా వర్క్ వచ్చేస్తుంది బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి అంతా కూడా. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా జస్ట్ 15 పీసెస్ వస్తుంది అంతే. ఇందులో కూడా మీకు different designs and varieties అయితే చాలానే ఉంటాయి.
designs varieties చాలా ఉంది బ్లౌజ్ పీస్లో మా దగ్గర.
అవును అవును.
మీరు ఒక్కసారి కాల్ చేస్తే వాట్సాప్లో మీకు చాలా వెరైటీస్ అన్నీ పెడతా మీకు With prices.
ఓకే. అవును. ఇది కూడా చూడండి, మీకు 12 పీసెస్ వస్తుంది. 1 మీటర్ మీకు 50 రూపీస్, 40 రూపీస్ ఇట్లానే డిఫరెంట్ రేంజ్లో ఉంటుంది. ఇది మల్టీ కలర్స్లో వస్తుంది అనమాట. కంప్లీట్గా తక్కువ రేట్లోనే ఉంటుంది.
తక్కువ రేట్ ఉంది అది, 60 రూపీస్ అట్లా పడుతుంది.
ఇది నెట్టెడ్ మీద వస్తుందండి వర్క్ అయితే మొత్తం 12 పీసెస్ వస్తుంది.
ఇది నెట్ ఉంది. దీంట్లో కూడా 24 కలర్ వస్తుంది మీకు.
24 కలర్ వస్తుందా?
24 colours, 25 colour వస్తుంది.
Okay.
next varieties ఇది ఆర్గాన్జా.
So next organza 10 పీసెస్.
ఇది ఆర్గాన్జాలా కూడా 3 వెరైటీస్ ఉంది.
ఆహా, ఓకే. ఆర్గంజా విత్ వర్క్ వస్తుంది.
వర్క్ ఉంది, ప్లెయిన్ ఉంది, ఇది ఒక వర్క్ది ఉంది.
ఇది ప్లెయిన్ ఉంది. ఇది మొత్తం థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇట్లా
ఓకే. మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉంటాయండి. ఇందులో మీకు కూడా మీకు వచ్చేసరికి 30 రూపీస్ నుంచి స్టార్ట్ 80-90 రూపీస్ వరకు కూడా ఆర్గంజా బ్లౌజెస్లో ఉంటుంది.
100 రూపీస్ ఉంది, 110 ఉంది, 112 ఉంది. ఎట్లా తీసుకుంటే అట్లా ఉంది, క్వాలిటీ బట్టి రేట్ ఉంది మీకు.
ఓకే.
నెక్స్ట్ ఇది వర్క్ది ఉంది వెరైటీస్.
మొత్తం వర్కా?
వర్క్ వస్తుంది ఇట్లా ఇట్లా.
అచ్చా, ఓకే. రా సిల్క్ మీద.
ఎస్, రాసి మీద వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే. ఈ విధంగా ఇది హ్యాండ్స్కి వస్తుందండి వర్క్. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇందులో కూడా మీకైతే కనుక 10 piece 12 పీస్ ప్యాక్ వస్తుంది.
10 piece 12 piece pack వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ బ్లౌజెస్ అండి. అయితే ఇప్పుడు బాగా మంచిగా నడుస్తున్నాయి మొత్తం టిష్యూ బ్లౌజెస్. ఎన్ని మీటర్ భయ? 1 మీటరా?
1 మీటర్ ఇది.
1 మీటర్ వస్తుందా? ఇక్కడ చూడండి, చాలా బాగా నడుస్తున్నాయి ఇవి.
సూపర్ ఉంది క్వాలిటీ కూడా, బెస్ట్ క్వాలిటీ ఉంది.
ఓకే. 10 colour matching 12 10 piece packing వస్తుందండి ఈ విధంగా 10 piece అంతే.
10 piece pack, 10 piece pack ఉంది. 65 రూపీస్ అట్లా పడుతుంది. ఈ పేరు ఉంది ఇది.
సో ఇట్లా మీకు బ్లౌజ్ పీసెస్లో కూడా ఒక్కసారి వెరైటీస్ అనేవి చూడొచ్చండి. చాలా రకాలు ఉంటుంది మీకు. ఆర్గంజా కానీ, నెట్టెడ్ కానీ, కాటన్ కానీ, ప్రింటెడ్ కానీ, చికెన్ వర్క్, బెనారసి, ఇట్లా అన్ని రకాల డిజైన్స్ కూడా వస్తాయి. జస్ట్ శాంపిల్స్ గానే చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్లో కూడా కలెక్షన్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా వెరైటీస్.
నైటీస్లో 4 వెరైటీస్ ఉంది మా దగ్గర.
ఇది మీకు ఇక్కడ చూడొచ్చు నైటీస్లో కూడా స్టార్టింగ్ రేంజ్ అండి. ఇది స్టార్టింగ్ ఎంత భయ్యా?
స్టార్టింగ్ 115 నుంచి ఉంది, 115, 115 నుంచి 240 వరకే ఉంది నైటీస్లా.
115 రూపాయల నుంచి. ఓకే ఓకే, ఫ్రీ సైజ్ వస్తుంది ఈ విధంగా మీకు నైటీస్లో కూడా XXL collar neck ఇట్లా మనకి మదర్ నైటీస్ ఉంటుంది, జ్యోతి ఫ్యాబ్ ఉంటుంది, జ్యోతి కాటన్ ఉంటుంది.
ఇది ఒక varieties,
మనకి 4 4 pieces 5 5 pieces ఇట్లా వస్తుంది అనమాట.
5 piece 10 పీస్ అట్లా తీసుకోవచ్చు ప్యాకెట్లా.
బటన్ మోడల్స్, కలంకారీస్ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
ఇది జ్యోతి కాటన్, ఇది నైటీస్లా XL and XXL size వస్తుంది దీంట్లో కూడా మీకు.
Okay
స్టార్టింగ్ అయితే 115 ఉంది, 240 వరకే ఉంది నైటీస్లో వెరైటీస్ మా దగ్గర.
ఓకే, నైటీస్లో కూడా డిఫరెంట్ range ఉంటుంది.
నైటీ కూడా different different colours and varieties ఉంది విత్ ప్రైజెస్ డిఫరెంట్ ఇలాంటివి ఉంది, సెక్షన్ వైజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
ఓకే ఓకే భయ్య, మరి నెక్స్ట్ ఇవి?
నెక్స్ట్ ఐటమ్ ఇవి ఉంది మా దగ్గర. ఈ ఫ్యాబ్రిక్ ఉంది, డ్రెస్ కోసం బ్లౌజ్ కోసం యూజ్ చేయవచ్చు. ఇది 10 10 మీటర్ తాను ఉంది,
అచ్చా ఓకే. చాలా మంది ఫ్యాబ్రిక్స్ తీసుకెళ్ళి అంటే ఇట్లా ఇంట్లోనే టాప్స్ ఇట్లా స్టిచ్చింగ్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడ నుంచి కూడా మంచి కలెక్షన్ దొరుకుతుందండి.
టాప్స్
చూడండి, 10 10 మీటర్స్ వస్తుంది అనమాట కంప్లీట్గా ఈ విధంగా.
10 10 మీటర్, 10 10 మీటర్ ఇట్లా తాను వస్తుంది. ఇలాంటి colours with designs, light dark colours.
okay, ఎట్లా పడుతుంది భయ్యా మరి మీటర్ ఇది?
ఇది 78 రూపీస్ మీటర్ పడుతుంది మేడం, 78 రూపీస్ మీటర్ పడుతుంది.
78 రూపీస్ పడుతుంది మీటర్.
ఇది 100% కాటన్ ఉంది, పెద్ద పన్నా ఉంటుంది, బిగ్ పన్నా, ఇది శారీ పన్నా ఉంటుంది.
ఓకే, చూడండి ఇవన్నీ. అవును. ఓకే
ఒరిజినల్ క్వాలిటీ ఉంది, ప్యూర్ కాటన్లో.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అండ్ కలర్స్ అండి.
ఈ కలర్స్ ఉంది.
సో ఇట్లా మనకి మ్యాచింగ్లో ఏంటంటే A to Z varieties దొరికేస్తాయండి. కంప్లీట్గా మనకి A to Z varieties దొరుకుతుంటుంది.
మ్యాచింగ్ మాత్రం అన్ని వెరైటీస్ ఉంటుంది మా దగ్గర.
అవును,
మీ షాప్కి ఏదైనా అవసరం ఉంటే అన్ని వెరైటీస్ మా దగ్గర దొరుకుతుంది.
డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీస్లో కూడా దొరుకుతాయి అన్నమాట.
క్వాలిటీ కూడా ఉంది. ఇవి డోర్ కర్టన్స్ ఉంటుంది, డోర్ కర్టన్లో కూడా వెరైటీస్ ఉంది with design and different different designs ఉంది.
ఓకే okay,
ఇక్కడ కలర్స్ ఉంటుంది. డోర్ కర్టన్స్, టవల్ కూడా ఉంది. వెరైటీస్ చాలా వెరైటీస్ ఉంటుంది.
అవును
ఒకసారి మీరు కాల్ చేయండి, అన్ని వెరైటీస్ మీకు చూపెడతా ఆ వీడియోలో. వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు,
అవును. అలాగే 100% కూడా మనకి ట్రస్టబుల్ షాప్ అండి. చాలా ఓల్డెస్ట్ షాప్ అన్నమాట. ఇట్లా మనకి నియర్లీ చెప్పాలంటే 50 years plus oldest shop అండి. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో అప్డేట్ అయితేనే ఉన్నాయి కాబట్టి చాలా మంది రిపీటెడ్ కస్టమర్స్ కూడా ఉన్నారు. ఒకసారి మీరు రాలేనప్పుడు ఆన్లైన్లో కూడా మీరు వాట్సాప్ చేస్తే మీరు ఎలాంటి కలెక్షన్ కావాలనేది కూడా వీడియో కాల్లో చూపించేస్తారు.
కాంటాక్ట్ చేయవచ్చు, మీరు
ట్రాన్స్పోర్ట్ కూడా అనేది అవైలబిలిటీగా ఉంటుంది. మీకు ఇక్కడ ప్రైజెస్ రేంజ్ కూడా భయ్యా చెప్పారు, అంటే స్టార్టింగ్ ఎంత ఉంటుంది, ఎండింగ్ ఎంత రేట్ ఉంటుంది, అన్ని కూడా డిఫరెంట్ క్వాలిటీస్ కూడా ఉంటుంది. సో మీకు ఇక్కడ హోల్సేల్లో బెస్ట్ మ్యాచింగ్ కలెక్షన్ కావాలంటే ఖచ్చితంగా M.H Textile visit చేయండి, లేదనుకుంటే ఆన్లైన్లో ఒకసారి వాట్సాప్లో కూడా కాంటాక్ట్ చేయండి.
ఆన్లైన్ కాంటాక్ట్ చేయవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.